Welcome to Rajaneethi. Y S Vivekananda Reddy హత్య కేసుకు సంబంధించి లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే అవినాష్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఈ కేసులో ముందు నుంచి కూడా సిబిఐ అవినాష్ రెడ్డిని అనుమానిస్తూ ఉంది. ఇతనే దీనికంతటి కూడా కీలకం, ఈ కేసులో అవినాష్ రెడ్డే కీలకం అని చెప్పి సిబిఐ అనేక సార్లు ఈయన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసింది. అయితే అవన్నీ కూడా ప్రహసనాలుగా ముగిసిపోయాయి. గత ఐదేళ్లుగా మనం చూసాం, వైఎస్ జగన్ ప్రభుత్వం సిబిఐకి సహకరించకపోవటం, సిబిఐ అధికారి రామ్ సింగ్నే వేరే కేసులో బుక్ చేయటం, ఈ కేసు నుంచి అవినాష్ రెడ్డిని తప్పించేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. సిబిఐ ఒక అడుగు ముందుకేసినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళటం, అమిత్ షాలని మోడీలని కలవటం, మాట్లాడటం, ఆ తర్వాత మళ్ళీ సిబిఐ కొంచెం వెనక్కి తగ్గటం, ఇవన్నీ మనం చూసాం. ఆ తర్వాత కొంతకాలానికి సిబిఐ అతను అరెస్ట్ చేయడానికి కర్నూలు దాకా వెళ్ళటం, అక్కడ కర్నూలులో ఆయన అనుచరులు అందరూ కూడా అడ్డుకోవడంతో వెనక్కి వచ్చేసింది. ఆ హడావుల్లోనే హైకోర్టు బెయిల్ ఇచ్చేసింది అని చెప్పి చెప్పారు. సో మరి అది ఎట్లా తెచ్చుకున్నారు ఏంటి అనేది అందరికీ తెలిసిన విషయం. ఆ తర్వాత దాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టు బెయిల్ ఇవ్వటాన్ని ఛాలెంజ్ చేస్తూ సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ మీద విచారణ జరిపిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బెంచే విచారణ జరుపుతూ ఉంది. ఇప్పుడు అవినాష్ రెడ్డికి, సిబిఐకి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వీళ్ళిద్దరు బెయిల్లు వీళ్ళిద్దరు బెయిల్ రద్దు చేయాలని చెప్పి సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా నోటీసులు ఇచ్చింది కాబట్టి ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తన వాదన వినిపించే అవకాశం ఉంది. సునీతారెడ్డి వాదనలకు అనుగుణంగానే ఏపీ ప్రభుత్వం కూడా వాదనలు వినిపించే అవకాశం ఉంది. గతంలో అయితే జగన్ ప్రభుత్వం సునీతారెడ్డి వాదనలను విభేదిస్తూ వినిపించేది ఖచ్చితంగా. కానీ ఇక్కడ ప్రభుత్వం మారింది కాబట్టి అవినాష్ రెడ్డికి ఇది ఇబ్బందికరమైన పరిణామం. ఎందుకంటే గత ప్రభుత్వం ఏం చేసింది, అసలు సునీతారెడ్డి, రాజశేఖర రెడ్డి వీళ్లే హత్యకు కుట్ర పన్నారు అన్నట్టుగా వ్యవహారం నడిపింది. వాళ్ళ మీద ఆరోపణలు చేశారు జగన్మోహన్ రెడ్డి. దాని మీద వాళ్ళు మనస్తాపానికి గురయ్యారు కూడా. ఇప్పుడు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం వాదన వినిపించాల్సి వస్తే అది ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగానే వాదన వినిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి అదే కనుక జరిగితే అవినాష్ రెడ్డి బెయిల్ని రద్దు చేసే అవకాశం ఉండొచ్చు సుప్రీంకోర్టు. ఎందుకంటే సాక్షులను ప్రభావితం చేస్తున్నారన్న సునీత గారు మెన్షన్ చేశారు కూడా. ఏంటి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్యారెడ్డి కడప జైల్లో మెడికల్ క్యాంప్ పేరుతో వెళ్ళి, ఆయన డాక్టర్ అనమాట, ఆ డాక్టర్ మెడికల్ క్యాంప్ పెడతా అని చెప్పి వెళ్ళి అక్కడ అప్రూవర్గా మారిన దస్తగిరిని బెదిరించే ప్రయత్నం చేశాడు, బ్రైబ్ చేయాలని కూడా చూశాడు. నీకు డబ్బులు ఇస్తారు, నువ్వు మళ్ళీ అవినాష్కి అనుకూలంగా చెప్పమని, వీళ్ళకి అనుకూలంగా చెప్పమని. ఇదంతా కూడా సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టు దృష్టికి కూడా తీసుకొచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా బయటకు వచ్చిన నేపథ్యంలో avinash reddy సాక్షులను ప్రభావితం చేస్తాడు, బయట ఉంటే ఈ కేసులో సాక్షులకు ప్రమాదం లేదా ఈ కేసు వీక్ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఆయన బెయిల్ రద్దు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఐదున్నరేళ్లుగా ఈ కేసులో ఆయన తప్పించుకు తిరుగుతున్నారు. రకరకాలుగా న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుకుల్ని, లోపాలను కూడా వాడుకొని మ్యాక్సిమం వాడుకున్నాడు avinash reddy. అంటే వాడుకున్నాడు అంటే ప్రభుత్వం కూడా ఆ రకంగా అతనికి సహకారం అందజేసింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ ఈసారి ఈ ప్రభుత్వానికి కూడా నోటీసులు వచ్చినాయి కాబట్టి సిబిఐ కూడా తన వైఖరి మార్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో ఒత్తిళ్లు ఉండేవేమో బహుశా, అందుకనే కొంత మెతక ధోరణితో వ్యవహరించింది. కానీ ఇప్పుడు మాత్రం ఆ అవకాశం లేదు. కాబట్టి avinash reddy హనీమూన్ ముగిసినట్టే మనం భావించాల్సి ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.